తాజాగా చంద్రబాబు నాయుడు గారి సర్కార్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఇంప్లిమెంట్ చేసిన సంస్కరణ గ్రామ వార్డు సచివాలయాల పేర్లను విజన్ యూనిట్స్గా మార్చాలి అని నిర్ణయం తీసుకున్న తర్వాత ఈ 17 నెలల కాలంలో ఆ విధంగా పేర్లు మార్చినవి కనీసం ఒక 11-12 వరకు ఉన్నాయి. ఆ జాబితాలో రైతు భరోసా కేంద్రాలనేమో రైతు సేవా కేంద్రాలుగా, రైతు భరోసానేమో అన్నదాత సుఖీభవగా, జగనన్న కాలనీలనేమో ఎన్టీఆర్ నగర్లుగా, అమ్మ ఒడినేమో తల్లికి వందనంగా, గోరుముద్దనేమో మధ్యాహ్న భోజనంగా, విద్యా కానుకనేమో విద్యార్థి మిత్రగా, నాడు నేడునేమో మనబడి మన భవిష్యత్తుగా, మత్స్యకార భరోసాను మత్స్యకారుల సేవలు అని, వాహన మిత్రను ఆటో డ్రైవర్ల సేవలు అని, దిశ యాప్ను శక్తి యాప్ అని, ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయాలను విజన్ యూనిట్లు అని. సో అన్నీ కంప్లీట్గా పేర్లు మార్చారు. సో ఇలా పేర్లు మార్చి జగన్మోహన్ రెడ్డి గారి ముద్ర లేకుండా చేయాలి అన్నది చంద్రబాబు నాయుడు గారి ఒక ఇది ఒక స్ట్రైట్ అవే సేమ్, ఇంతకు మించి వేరే కారణం అయితే ఇందులో లేదు. అండ్ అదే సమయంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ పేరు మార్పు మీద చాలా సూటిగానే చంద్రబాబు నాయుడు గారిని అడుగుతున్నది. సరే, ఎట్టకేలకు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ద్వేషాన్ని, ఎంత ఆక్రోశాన్ని, అసూయను వెళ్ళగక్కినా విజన్ ఉన్నది మీకు కాదు జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పి అంగీకరించినట్లేనా చంద్రబాబు గారు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూటిగానే ప్రశ్నిస్తుంది. సచివాలయాలను విజన్ యూనిట్స్ అంటే జగన్ గారి విజన్ను చంద్రబాబు గారు గుర్తించినట్లే అన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క పాయింట్. జగన్ తీసుకొచ్చిన చాలా కీలకమైన వాటిని ఇప్పుడు చంద్రబాబు గారు ఆ సర్కార్ కనీసం ఎట్టి పరిస్థితులను స్కిప్ చేయలేని పరిస్థితి ఉంది కదా, స్కిప్ చేయలేని పరిస్థితి ఉంది, ఖచ్చితంగా కొనసాగించాల్సిన పరిస్థితి. అంత కీలకమైనటువంటి సంస్కరణలు, అంత కీలకమైనటువంటి నిర్ణయాలు అవి. సో కొనసాగిస్తూ ఉంటే జగన్ ముద్ర కనిపించకూడదు కదా, అందుకని పేర్లు మార్చుకుంటూ వెళ్తూ ఉన్నారు కంప్లీట్గా.